హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో అక్క బంగారం ధరలు తగ్గుతూ ఉన్నాయి కదా, అనవసరంగా మొన్నటి వరకు బంగారాన్ని ఎక్కువ ధర పెట్టేసి కొన్నామేమో అని చెప్పేసి అనుకుంటూ ఉంటున్నామక్క. బంగారం ధర ఇంకా తగ్గుతుందా లేదంటే పెరుగుతుందా అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడుగుతూ ఉన్నారు కదండి. అలానే ఇంకొక కామెంట్ కూడా వచ్చిందండి, బంగారం ధరలు తగ్గుతున్నాయి, ఇప్పటి వరకు కొన్న బంగారం అంతా వేస్టేనా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారండి. ఏమండి, ఈ వీడియోలో బంగారం ధరలు తగ్గుతాయా పెరుగుతాయా, అలానే అనవసరంగా బంగారాన్ని ఎక్కువ రేటులో ఉన్నప్పుడు కొన్నామా అనేది కూడా ఈ వీడియోలో నా అభిప్రాయాన్ని మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఏమండి, బంగారం ధరలు నిజంగానే తగ్గుతున్నాయండి. ఎందుకంటే ఒక గ్రాము పదమూడు వేలు పైనే మొన్నటి వరకు పెరిగాయి, కానీ క్రమంగా కొంచెం కొంచెం తగ్గుతూ వస్తున్నాయి కదా. ఫస్ట్ నాకు ఈ కామెంట్ రాగానే అక్క బంగారం ధరలు తగ్గుతున్నాయి కదా, ఇప్పటి వరకు కొన్న బంగారం వేస్ట్ అవుతుందా అని చెప్పి కామెంట్ రాగానే నేను బంగారం ధరలు చెక్ చేశాను అనమాట. అంటే ఈ మధ్యకాలంలో నాకు కుదరట్లేదండి బంగారం ధరలు షార్ట్స్లో చెప్తూ ఉంటాను కదా, అలా షార్ట్స్లో బంగారం ధరలు చెప్పడానికి కొంచెం కుదరట్లేదండి. ఎందుకంటే ఆల్రెడీ మీ అందరికీ షేర్ చేశాను. కొంచెం వర్షాల వల్ల కొంచెం ఇంట్లో వర్క్ ఎక్కువగా ఉంది, అలానే కొంచెం ఫంక్షన్లు అవి తగిలి ఉన్నాయి కాబట్టి సడన్గా ఊరు వెళ్ళటం కానీ లేదంటే చిన్న షాపింగ్కి వెళ్ళటం కానీ ఇలా జరుగుతూ ఉందన్నమాట. అందుకని బంగారం ధరలు చెప్పడానికి నాకు అవకాశం కుదరట్లేదు. ఇక ఈ కామెంట్ వచ్చేసి నాకు ఇంచుమించు దీపావళి రోజు దీపావళి మరుసటి రోజే కానీ వచ్చిందండి, అక్క బంగారం ధరలు తగ్గుతున్నాయి అక్క, ఇప్పటి వరకు కొన్న బంగారం వేస్ట్ అవుతుందా అని చెప్పేసి. నేను అప్పుడు బంగారం ధరలు చెక్ చేశాను. అలానే ఇప్పుడు ప్రజెంట్ ఈ వీడియో చేస్తున్నప్పుడు ఈ రోజు కూడా బంగారం ధరలు చెక్ చేశానండి. నేను ప్రజెంట్ ఈ రోజు ఉన్నటువంటి బంగారం ధరలు చెప్తానండి. ప్రజెంట్ ఇప్పుడు నేను వీడియో చేసే టయానికి ఈ రోజు ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర వచ్చేసి పదకొండు వేల నూట ముప్పై ఐదు రూపాయలు ఉందండి ఒక గ్రామును. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర వచ్చేసి పన్నెండు వేల నూట నలభై ఎనిమిది రూపాయలుగా ఉందండి. అంటే బంగారం ధర ఒకేసారి ఢమాల్మని వెయ్యి రూపాయలు కానీ గ్రాముకి చెప్తున్నానండి, లేదా పది గ్రాములకి పదివేలు కానీ ఢమాల్మని అయితే తగ్గలేదు. గత వారం రోజులుగా కాస్త తగ్గుతూ వచ్చింది. అంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదమూడు వేలు పైనే చేరింది. ఈ వారం రోజుల నుండి ఏంటి అంటే కాస్త తగ్గుతూ వస్తుందన్నమాట.
మీరు గమనించినట్లయితే గతంలో కూడా ఎప్పుడూ ఒకేసారి బంగారం ధరలు ఢమాలమని అయితే తగ్గలేదండి. బంగారం ధరల్లో కాస్త పెరుగుదల తరుగుదల ఎప్పుడూ ఉండేవే. అంటే బంగారం ధరల హెచ్చుతగ్గులు ఎప్పుడూ వస్తూనే ఉంటాయండి. ఏమండి, ఇంతవరకు కొన్న గోల్డ్ వేస్ట్ అవుతుందా అని చెప్పేసి అడుగుతున్నారండి. బంగారం ఎప్పుడూ వేస్ట్ అవ్వదండి. బంగారం కాకుండా మరి ఏ ఇతర వస్తువులైనా కొని చూడండి, అవి ఖచ్చితంగా వేస్ట్ అవుతాయి. ఉదాహరణకు మీరు పదివేలు పెట్టి ఒక గ్రాము బంగారపు కాయిన్ కొన్నారనుకుందాము. అదే పదివేలు పెట్టి ఒక పట్టుచీర తీసుకున్నారనుకుందామండి. పట్టుచీర పది సంవత్సరాల తర్వాత పాడయ్యే అవకాశం ఉంటుంది. కానీ బంగారానికి మీరు పది కాదు వంద సంవత్సరాల తర్వాత అయినా పాడయ్యే అవకాశం ఉండదు. పైగా పట్టుచీరను ఎవరో బ్యాంకులో తాకట్టు పెట్టుకుని డబ్బులు ఇవ్వరండి. కానీ బంగారాన్ని అయితే బ్యాంకులో తాకట్టు పెట్టుకుని మన అవసరాలకి డబ్బులు అయితే ఇస్తారు. అలానే ఒకవేళ పట్టుచీరని మన అవసరానికి అమ్ముదాము అని చెప్పి చూస్తే కనీసం వెయ్యి రూపాయలకు కూడా ఎవరో కొనరండి, పదివేల రూపాయల పట్టుచీర అయినా సరే. అదే పదివేల రూపాయల బంగారాన్ని కొన్నట్లయితే ఆ రోజున్నటువంటి గోల్డ్ ధర ప్రకారం మనకి మనీ అనేది ఇచ్చేస్తారనమాట. కాబట్టి బంగారంపై పెట్టుబడి ఎప్పుడూ వ్యర్థం కాదు. ఇంతవరకు కొన్న బంగారం ఎప్పుడూ వేస్ట్ కాదండి. ఇదొకటి గుర్తుపెట్టుకోవాలి. కాకపోతే ఏంటంటే గోల్డ్ ఇన్వెస్ట్మెంట్కి చాలామంది కొంటూ ఉంటారండి. అలా ఇన్వెస్ట్మెంట్కి గోల్డ్ కొన్నప్పుడు ఏంటి అంటే అధిక ధరలో కొన్నప్పుడు అల్ప ధర వచ్చినప్పుడు అమ్మితే కనుక నష్టం వస్తుంది, అంతే, అంతకుమించి ఏమీ ఉండదండి. అంటే ఉదాహరణకి మీరు ఒక రెండు నెలలు బ్యాక్ ఒక చిన్న కాయిన్ గోల్డ్ కాయిన్ కొన్నారనుకోండి, అంటే ఏ తొమ్మిది వేలో ఏ ఎనిమిది వేలో అప్పుడు ఒక గ్రామ్ కొన్నారనుకోండి, అది ఇప్పుడు మరి ఈ రోజున్న రేటు ప్రకారం చూసుకున్న పదకొండు వేలు పైనే ఉంది. ఇప్పుడు అమ్మినా కూడా మీకు మంచి రేటే వస్తుంది. అలా కాకుండా రీసెంట్గానే పదమూడు వేలు అయినప్పుడు బంగారం ఎవరైతే కొంటారో వాళ్ళకి ఇప్పుడు అమ్మితే కొంచెం నష్టం వస్తుందండి. ఎందుకంటే పన్నెండు వేలు సిలుకుంది కదా ఈ రోజు ధర, కాబట్టి వాళ్ళకి కొంచెం నష్టం వస్తుంది. అయినా బంగారం అనేది ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కింద తీసుకున్నా సరే కొన్న వెంటనే అమ్మకూడదండి. ఇంచుమించు బంగారాన్ని ఒకవేళ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కింద తీసుకున్నట్లయితే ఇప్పుడు కొంటే కనుక ఒక టూ ఇయర్స్ తర్వాత అమ్మి చూస్తే అప్పుడు మనకి లాభం వస్తుందండి. ఎందుకంటే అప్పటికి బంగారం ధర పెరిగి ఉంటుంది కదా. కాబట్టి ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కింద బంగారం కొనుక్కున్నారో వాళ్ళు ఇప్పుడు అమ్మడం కంటే, అంటే ఇప్పుడు కొని, అంటే ఒక వారం క్రితమో పది రోజుల క్రితమో నెల క్రితమో కొని ఇప్పుడు అమ్మితే మాత్రం కాస్త నష్టమే ఉంటుందండి. అలా కాకుండా ఒక సంవత్సరం క్రితమో లేదంటే ఆరు నెలల క్రితమో కొని ఇప్పుడు అమ్మితే మాత్రం లాభమే ఉంటుందండి. బంగారం ఎప్పుడూ కూడా వెంటనే అమ్మేసుకోవాలి అని చెప్పి చూసుకోకూడదండి. అది ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కింద కొన్నా సరే ఫ్యూచర్లో ఒకవేళ అత్యవసరం వస్తేనే అమ్మడానికి ట్రై చేస్తాం కదా. లేదంటే మనం చక్కగా ఆభరణాల రూపంలో బంగారాన్ని చేయించుకుని మనము ధరిస్తాము, లేదా మన తర్వాత తరం మన పిల్లలకి ఇస్తాం కదండి. బంగారం అనేది తరతరాలని చూస్తుంది కాబట్టి సాధారణంగా ఎప్పుడు కొన్న బంగారం అప్పుడైతే అమ్ముకోం కదండి, అంటే వెంటనే అయితే అమ్మేసుకోం కదా. కాబట్టి బంగారంపై ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడూ బెస్టేనండి. ఒకవేళ మీరు ఇన్వెస్ట్మెంట్ కింద బంగారాన్ని కొనుక్కున్నట్లయితే, అంటే అమ్ముకోవడానికి కొనుక్కున్నట్లయితే ఒక సంవత్సరమో రెండు సంవత్సరాలు ఆగిన తర్వాత అమ్మితే ఇంకాస్త గోల్డ్ రేట్ అనేది పెరగచ్చు కదా.
లేదు మీకు తెలుసు ఖచ్చితంగా ఇంకా గోల్డ్ రేట్ పెరగదు, ఇప్పుడే ఇంకా గోల్డ్ రేట్ తగ్గిపోతుంది, ఇంకా తగ్గిపోద్ది అనుకుంటే కనుక మీరు అమ్మేసుకోవచ్చు. చాయిస్ is yours అండి. ఒకళ్ళ సలహా తీసుకోవాల్సిన అవసరమూ లేదు. మీ అవసరాలు బట్టి మీరు గోల్డ్ని అమ్ముకోవచ్చు, కాదని నేను అనట్లేదు. కాకపోతే ఒకేసారి బంగారం ధర ఢమాలమని అయితే తగ్గలేదండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం అండి. లేదు మీ దగ్గర ఓల్డ్ గోల్డ్ ఉంది అంటే లాస్ట్ ఇయర్ మీరు ఆరు వేల ఎనిమిది వందలు అండి లాస్ట్ ఇయర్ దీపావళి నాటికి బంగారం ధర. ఒకవేళ మీరు అప్పుడు కనుక కొనుంటే ఇప్పుడు అమ్ముకోవచ్చు. ఇప్పుడు కొంచెం పదకొండు వేల నూట ముప్పై ఐదు రూపాయలు ఉంది ట్వంటీ టూ సిటీ కాబట్టి ఇప్పుడు అమ్ముకున్న అది కూడా కాయిన్స్ రూపంలో ఉన్నదాన్ని కానీ లేదంటే బిస్కెట్ల రూపంలో ఉన్నదాన్ని కానీ అమ్ముకుంటే కనుక వియ్య అనేది పెద్దగా ఉండదు కాబట్టి ఇప్పుడు లాభమే వస్తుంది. అలా కాకుండా జ్యువెలరీ అమ్మారనుకోండి, జ్యువెలరీ అమ్మితే వెయ్యి శాతం రాదు కాబట్టి జ్యువెలరీ పైన అంత ఎక్కువ అమౌంట్ అయితే రాకపోవచ్చండి. అంటే గోల్డ్ ధర అయితే వచ్చేస్తుంది. ఎన్ని గ్రాములు అయితే బంగారం ఉందో అన్ని గ్రాములకి గోల్డ్ ధర అయితే వచ్చేస్తుంది. కాకపోతే మనం జ్యువెలరీ కొన్నప్పుడు ఓన్లీ బంగారం ఒకటే కొనం కదా, వియ్యే దాంతోపాటు వియ్యే జిఎస్టీ కూడా పే చేస్తాం కాబట్టి ఆ మనీ అనేది కాస్త నష్టపోతాం అంతే. నాకు తెలిసి ఈ ఆరు వేల ఎనిమిది వందలకి కొన్నప్పుడు పదకొండు వేల నూట ముప్పై ఐదు రూపాయలకి అమ్మినప్పుడు విఏ జిఎస్టీలో కూడా పెద్దగా మార్పు అయితే ఉండదు అనేది నేను అనుకుంటున్నానండి. కాబట్టి ఎవ్వరూ కూడా దేని గురించి భయపడక్కర్లేదండి. అంటే అనవసరంగా బంగారం కొనేసామా ఏంటి, కొంచెం తగ్గిన తర్వాత కొంటే సరిపోతుంది అని చెప్పి చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు బంగారం రేటు తగ్గుతూ ఉంది కాబట్టి. ఏమండి నిజమే, తగ్గిన తర్వాత కొందామని చెప్పేసి మనం డబ్బులు దాస్తూ ఉంటామండి. ఎప్పుడు తగ్గుతుందో తెలియదు, ఎప్పుడు పెరుగుతుందో తెలియదు. పైగా ఇంట్లో డబ్బులు ఉన్నాయనుకోండి, ఏదో ఒక అవసరం ఖచ్చితంగా వచ్చేస్తుందండి. ఆ డబ్బులు ఇంట్లో ఉన్న రోజులు మనకి అవసరాలు వస్తూనే ఉంటాయి. ఏదో ఒక అవసరం మీద ఆ డబ్బుల్ని ఖర్చు పెట్టేస్తామన్నమాట. అప్పుడు బంగారం తగ్గినా ఉపయోగం ఉండదండి. కాబట్టి బంగారం తగ్గుదల లేదంటే బంగారం పెరుగుదల మీద ఆధారపడకుండా డబ్బులు ఉన్నప్పుడల్లా కాస్త బంగారం కొనుక్కుని పొదుపు చేసుకోవడం మంచిదేనండి. అంటే ఉదాహరణకు చెప్తున్నానండి, బంగారం పెరిగిందనుకోండి పది గ్రాములు కొనేవాళ్ళం ఐదు గ్రాములే కొంటాం. అదే బంగారం తగ్గిందనుకోండి ఐదు గ్రాములు కొనేవాళ్ళం పది గ్రాములు కొంటాం, అంతే కదా. ఎందుకంటే బంగారం ఎప్పుడూ బంగారమే కదండి, దానికి ఉన్నటువంటి విలువ ఎప్పటికీ తగ్గదు. అది పిల్లల ఫ్యూచర్కి అంటే వాళ్ళ చదువులకు ఉపయోగపడచ్చు, ఆడపిల్లలు అయితే పెళ్లి టైంలో యూజ్ అవుతుంది, లేదంటే ఏదైనా పెద్ద ఆస్తి కొనుక్కున్నప్పుడు అంటే ఏ ఇల్లైనా కొనుక్కున్నప్పుడు లేదంటే స్థలాలు కొన్నప్పుడు పొలాలు కొన్నప్పుడు ఖచ్చితంగా బంగారం యూజ్ అవుతుందండి. చక్కగా దానిని బ్యాంకులో తాకట్టు పెట్టుకుని మనం మనీని చేసుకుని ఆ మనీని మనం యూజ్ చేసుకోవచ్చు. లేదు వడ్డీలు కూడా కట్టలేమో తాకట్టు పెడితే అనుకుంటే కనుక అప్పుడు ఆ గోల్డ్ని అమ్మేసి మనం క్యాష్ రూపంలో మనం మనకు కావాల్సినటువంటి పెద్ద ఆస్తుల్ని అమర్చుకోవచ్చు అనమాట. పొలం కొన్నప్పుడు, స్థలం కొన్నప్పుడు, ఇల్లు కట్టుకున్నప్పుడు ఇలా దేనికో దానికి యూజ్ అవుతుంది కదా బంగారం అంటూ ఉంటేనే.
కాబట్టి ఎవరూ కూడా అనవసరంగా బంగారాన్ని కొన్నాము అని చెప్పి అనుకోనవసరం లేదండి. పైగా బంగారం ధరలు తగ్గుతాయా పెరుగుతాయా అనేది ఎవరూ చెప్పలేరండి. బంగారం ధరల్లో హెచ్చుతగ్గులు కామనేనండి. కాబట్టి బంగారం తగ్గాక కొందాము, లేదంటే పెరిగిన తర్వాత కొందాము అనే ఆలోచనలు పక్కన పెట్టి మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు బంగారం కొనుక్కోవడం బెస్ట్ అండి. అలాగే బంగారం మనకి అవసరమైనప్పుడు బంగారాన్ని కొనుక్కోవడం బెస్ట్ అండి. అవసరం అంటే ఏంటండి, ఇప్పుడు ఇప్పుడు ఇంట్లో ఎవరికైనా పెళ్లి కుదిరిందండి, కంపల్సరీ గోల్డ్ కావాలి కదా. అలాంటి అవసరాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా బంగారం అనేది కొనుక్కుంటూ ఉంటాం కదా. బంగారం ధర తగ్గినా పెరిగినా ఇంట్లో అవసరం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎంతో కొంత బంగారం అనేది కొనుక్కుంటాం కదండి. కాబట్టి బంగారం ఇప్పటి వరకు కొన్న బంగారం వేస్ట్ అవుతుందా అని ఏమీ ఆలోచించిన అవసరం లేదండి. ఒకవేళ ఇప్పుడు తగ్గచ్చేమో, ఫ్యూచర్లో పెరగచ్చు కదా. మరి మీ అందరికీ కూడా అర్థం అయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.